ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దేవునికి ఎలాంటి పదార్థాలతో ఒత్తిడి చేసి దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం రోజు చేసే పూజలో ఈ తెల్లటి పత్తితో కానీ ఒత్తులతో కానీ వేరే వేరే వాటితో చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు ఏ దానితో అయినా సరే దీపారాధన చేస్తున్నప్పుడు కొన్ని అద్భుతమైన ఫలితాలు మనకు రావాలనుకున్నప్పుడు కొన్ని సుగంధ ద్రవ్యాలని కలిపి ఒత్తులు కలిపి చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎవరైనా సరే మీ జీవితంలో మంచి కీర్తి రావాలి, గౌరవం పెరగాలి సమాజంలో అని మీరు అనుకున్నప్పుడు ఇలాంటి ఒత్తులని మనకి మార్కెట్లో పన్నీరు దొరుకుతుంది. పన్నీరులో ఈ ఒత్తిని అద్ది తర్వాత ఆవు నేతిలో పెట్టి మనం దీపారాధన చేసినట్లయితే మీకు కీర్తి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా శ్రీమంతులు అవుతారు. అలాగే ఆ ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటి మీద ఎప్పుడూ ఉంటుంది. కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు కానీ చెప్పరు, అందరూ చెప్పరు. ఎందుకంటే ఆ నరఘోష దిష్టి దోషాలు తగులుతాయని చెప్పరు. ఇలా రకరకాల ఒత్తులు రకరకాల ప్రక్రియలకి రకరకాల ప్రదేశాల్లో దేవతామూర్తుల దగ్గర వెలిగిస్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీరు మీ ఇంటిలో చేసుకోగలిగేవి, మీరు ఎక్కడైనా చేయవచ్చు. ఖచ్చితంగా మీకు అద్భుతమైన మార్పు అనేది వస్తుంది. అలాగే ఈ ఉపాయాన్ని అందరూ చేయవచ్చు. ఇందుట్లో మేము మతంలో ఉన్నామండి, ఆ జాతిలో ఉన్నామండి, కులంలో ఉన్నామండి, దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు ఎవరైనా సరే వీటిని చేయవచ్చు. సనాతన ధర్మంలో పెద్దలు, జ్యోతిష్యులు, సిద్ధులు, యోగులు, ఋషులు వారి వారి అనుభవాలని మనకి ఎన్నో రకాల సందర్భాల్లో విధి విధానాలని తెలియజేయడం జరిగింది. వాటిలో ఏ ఒక్కటి మనం ఆచరించినా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు ఖచ్చితంగా దాని ఫలితాన్ని మనం పొందుతాం. అలాగే ఇది ఈ ఉపాయానికి మామూలు ఒత్తులైనా ఏ ఒత్తులైనా వాడవచ్చు. అది ఏ భగవంతుడికి చేస్తున్నప్పుడైనా సరే ఇలా చేయటం వల్ల అంటే ఆ ఒత్తిని అంటే ఏ పదార్థ ఒత్తి అయినా సరే పన్నీరులో పన్నీర్ని అద్ది దాని మీద ఆవు నేతిలో పెట్టి దీపారాధన చేయాలి. పన్నీరు తడిచిన తర్వాత కాస్త ఇదిగా ఉంటుంది కాబట్టి డ్రై అవనివ్వండి. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.